నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ద్వారా మాతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. అంటే వాక్యాన్ని మా హృదయాల భద్రపరుచుకుని నాయన అయ్యా అనుదినము అనుక్షణము నెమరు వేసుకుంటూ బలం పుంజుకునే వారుగా చేయమని ప్రార్థిస్తున్నాం. మీరే తోడు నీడగా నడిపించండి. నీ కుమారుని బలపరిచిన ఆత్మాభిషేకముతో నింపి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నిలబడుతూ ఉండగా ఆ నోరు నా ప్రభా బోరుగా వాడుకుని నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీవు మాత్రమే మాట్లాడి నీ నామమునకు మీరు మాత్రమే మహిమ తెచ్చుకుని కార్యము జరిగించి కృపలో బలపరచమని ఇచ్చిన ప్రార్థన సన్నిధికి చేర్చుకుని తగిన ప్రతిఫలం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుని సమస్తం పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మోజెస్ గారు.
మహాపరిశుద్ధుడైన దేవ, రాత్రికాల సమయంలో మరొకసారి ప్రభా మీ పాదాల చెంతకు రావటానికి నైనా మీ నామాన్ని మహిమపరచడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అంతేకాదు ప్రభా, నాకన్నా ముందుగా చేసిన ప్రార్థనలన్నీ కూడా ప్రభా మీరు అంగీకరించారని కూడా మేము నమ్ముతున్నాం తండ్రి. అంతేకాని పాటలు కూడా మంచి స్వరాలు ఇచ్చి ప్రభా నీ నామానికి మహిమ తీసుకున్న విధానం పట్టుకొని నీకు వందనాలు తండ్రి. అయ్యా దైవజనులు మాట్లాడుతుండగా ప్రభా ఏడంతల ఆత్మ ఎత్తుపట్టండి ప్రభా. దేనికల మనసు సంఘానికి గ్రామానికి కూడా దయచేయమనిగా ప్రార్థన చేస్తున్నానయ్యా. సంఘ బిడ్డలు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఇద్దరు ముగ్గురు నలుగురు అయినప్పటికీ ప్రభా అయ్యా బిడ్డలతో మీరు ఉండి నాయనా ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం ఇలా జరిపిస్తున్న విధానాన్ని పట్టుకొని నీకు వందనాలు ప్రభా. ఆ బిడ్డలు ఎంతగానో శ్రమ పడుతున్నారు తండ్రి. శ్రమకు తగ్గ ఫలితాన్ని మీరు దయచేయమనిగా ప్రార్థన చేస్తున్నానయ్యా. అనేకమైన నూతన ఆత్మలు మీరు తోలుకురమనిగా ప్రార్థన చేస్తున్నారు తండ్రి. అయ్యా ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ దీవించండి నాయనా. అయ్యా కుటుంబాలు కుటుంబాలు ప్రభా దీవించబడలాగా సహాయం చేయండి తండ్రి. వీరికి ఇచ్చిన కొడుకులు కోడళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ప్రభా దీవించమనగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా ఈ కూడికి ప్రభా ఈ బిడ్డలు ఎంతైతే ఖర్చు చేస్తూ ఉంటారో నాయనా దానికి రెట్టింపు ఆశీర్వాదం కూడా దయచేయమనగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఏ బిడ్డలు ఆశలతో నీ మందిరంలో అడుగు పెడుతుంటారో నాయన నాకైతే తెలియదు కానీ ప్రభా ఆ బిడ్డల హృదయాలు ఎరిగిన దేవా నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభా నీ ఆత్మీయ ఆహారాన్ని నింపుకుని వెళ్ళడానికి నీ కృప దయచేయండి అయ్యా. స్థానిక దైవాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ బిడ్డ కూడా మంచి ఆరోగ్యం దయచేయండి అమ్మగారికి కూడా ప్రభా. ఇద్దరు బిడ్డలు యవనస్తులు ప్రభా చదువుల్లో తోడుగుండండి ప్రభా. బిడ్డలు చేసిన జాబులు తోడుగుండండి నాయన. అంతేకాదు ప్రభా బిడ్డకున్న ప్రతి అక్రత కూడా మీరు తీర్చమనిగా ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ మందిరాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. శిథిల వ్యవస్థలో ఉంది ప్రభా, మరలా ప్రభా తిరిగి స్లాబ్ వేయడానికి నీ కృప దయచేయమనిగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా ప్రతి నెల.
మీరందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి నా తండ్రి నేను తిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల,
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని యెడల, నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించి చాలా ప్రార్థన చేసుకుందాం.
నీ చిత్తమే చిత్తగించునుగా కానీ ప్రార్థించి తిరిగి
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ ఘనమైన నామ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ మహాకృపను బట్టి మా ప్రభా నాయన మీ దాసులు సహోదరులు స్టీవెన్ గారిని, మా ప్రభా దాసురాలు కుటుంబాన్ని, మరి ముఖ్యంగా జయపుర గ్రామ ప్రజలను, సంఘ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి నెల కూడా ప్రభా సంఘ క్షేమాభివృద్ధి కూడికలు మీరు జరిగించున్న విధానం బట్టి మీ స్తోత్రాలు. ఇప్పుడు దాకా పాట ద్వారా ప్రభా నాయన మా తండ్రి ప్రార్థన ద్వారా మీ నామాన్ని మహింపరుచుకున్నారని నమ్ముతా ఉన్నాను. చేయబడిన ప్రతి విధమైన ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకున్నారని.